మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. మండలంలోని ఎంపీ యూపీఎస్ పాఠశాలలోని విద్యార్థులకు దుస్తులు పంపిణీ చేసి నూతనంగా చేరిన విద్యార్థులకు మంత్రి సీతక్క అక్షరాభ్యాసం చేయించారు. అనంతరం మండలంలోని గోవిందపురం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. కొత్తగూడ, గంగారం మండలాల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలు సీతక్క అందించారు.
ఈ గ్రామము మొదటి నుంచి కూడా నాకు ఎంతో అనుబంధం ఉంది. మరి ఉద్యమాలలో తిరిగినప్పుడు కానీ, తర్వాత కానీ, బంధుత్వపరంగా కానీ ఎప్పుడు కూడా ఈ గ్రామం నుంచి ఏది అడిగినా కాదని లేకుండా చిన్న గ్రామం అయినా మరి మనము ఎక్కువ మొత్తంలోనే శాంక్షన్స్ ఇవ్వడం కానీ చేస్తూ ఉన్నాం. మరి సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, ఇక్కడ మరి మన మినీ గురుకులాలను కూడా బోర్లు వేయడం కానీ, బిల్డింగ్స్ తీసుకురావడం కానీ, గ్రామంలో బోర్ వేయడం కానీ, ఈ రోడ్డు కూడా కేవలం శాంక్షన్ ఇచ్చి పోతే మొన్న అరవై లక్షల రూపాయలు కాంట్రాక్టర్కి ఇప్పించి ఆ రోడ్డు కోటిన్నర తోటి మరి ఈరోజు ఆ రోడ్డును కూడా పొగలపల్లి వరకు కూడా కలపడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా మిగతా
ఇస్తున్నాం. ఇంకా కూడా పెంచడానికి ఇంకా వచ్చేటువంటి ఆ లబ్ధిదారుల సంఖ్య ఇంకా ఏమేమి పిటిషన్స్ ఉన్నాయో చూసి పేదవాళ్ళు ఉంటే ఇంకా కొంచెం వంద యాభై పెంచడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇది పూర్తిగా వెనుకబడ్డ ఏజెన్సీ మండలం మండలాలు, గ్రామాలు, అదేవిధంగా అటవీ గ్రామాలు, వ్యవసాయం కూడా తక్కువ ఉంటుంది, అటవీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు సొంతంగా కట్టుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఐటీడీఏ నుంచి ఒక పదిహేను వందల ఇల్లు ములుగు నియోజకవర్గానికి అదనంగా రావడంతో కొంత మరి వెసులుబాటు కూడా కలిగింది. మన యొక్క సిచ్యువేషన్ ఎప్పటికప్పుడు హౌసింగ్ శాఖ మంత్రి గారితో కూడా చర్చించి అదనంగా ఇల్లులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. మిగతా రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ దరఖాస్తులు కూడా ములుగు నియోజకవర్గం నుంచే, ములుగు జిల్లా నుంచి, ములుగు నియోజకవర్గం నుంచి ఎక్కువ పెట్టడం జరిగింది. సో ఈసారి ఐదు వేల మందికి ఇవ్వడం నాకు కూడా చాలా సంతోషం. ఏకకాలంలో మళ్ళీ దసరా వరకు కూడా మళ్ళీ కొంత తీసుకొచ్చి పేదల యొక్క కళ నీడ వాళ్ళ ఇంటికి ఇల్లు ఉండే విధంగా మరి ఏర్పాటు చేస్తాం. చాలా సంతోషం. కొన్ని ఫారెస్ట్ శాఖ నుంచి ఇబ్బందులతోటి కొద్దిగా మెడికల్